హాయ్ అండి, welcome to Telugu Inti Vantalu. ఈరోజైతే మనం ఇడ్లీ రవ్వతో ఎంతో రుచికరమైన పిట్టు ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ఫస్ట్ అయితే ఇడ్లీ రవ్వ తీసుకొని ఒక హాఫ్ కేజీ ఇడ్లీ రవ్వకి ఇట్లా కొంచెం కొంచెంగా వాటర్ వేసుకొని ఇట్లా కొంచెం ఇడ్లీ రవ్వ మనకి ముద్దలాగా చేతికి అయ్యే వరకు కలుపుకోవాలి. తర్వాత హాఫ్ కేజీ ఇడ్లీ రవ్వకి ఒక పావు కేజీ బెల్లము, ఒక పచ్చి కొబ్బరికాయ అండి, అవి బాగా తురిమేసుకొని కొంచెం ఏలకాయల పొడి కూడా, వేలకలు కూడా దాంట్లోనే పొడి చేసేసుకొని మొత్తం వేసుకొని కొంచెం కొంచెంగా వాటర్ వేసి ఇట్లా బాగా కలిపేసుకోవాలన్నమాట. కలుపుకొని మనం ఇడ్లీ పాత్ర తీసుకొని దాంట్లో కొంచెం వాటర్ వేసేసి అడుగున పైన అయితే క్లాత్ని బాగా తడిపి ఇట్లా గట్టిగా కట్టేసేయాలండి. దాంట్లో మనం కలిపి పెట్టుకున్న ఇడ్లీ రవ్వని, బెల్లము, కొబ్బరి, వేలకల పొడి అన్నీ వేసి కలిపాం కదా, అదైతే వేసేసి ఇడ్లీ పాత్ర పైన మూత పెట్టేసి స్టవ్ వెలిగించి స్టవ్ మీద పెట్టేసుకోవడమేనండి. ఇంతేనండి. చాలా హెల్దీ ఫుడ్, ఎంతో ఈజీగా అయిపోతుందంటే ఎవరు మాత్రం చేసుకోకుండా ఉంటారు చెప్పండి. ఇది చాలా వాటికి పిల్లలకి రోజుకి ఇట్లా కొంచెం ఇలా చూడండి, ఈ విధంగా ఇడ్లీలాగే మొత్తం ఆవిరైపోతుంది అనమాట. ఇది ఆవిరి పట్టినప్పుడు మనం కలిపినప్పుడు కొంచెం సన్నగా ఉండి ఇట్లాగా అయిపోయిందని తెలియడానికి ఏంటంటే కొంచెం ఇడ్లీలాగే ఇట్లా మెత్తగా ఇట్లా చూడండి ఎంత బాగా అయిందో. ఈ విధంగా అయిపోతే చాలండి. ఇప్పుడైతే మనం తీసేసి దీన్ని దించుకొని కింద పెట్టుకొని దీంట్లో కొంచెం ఒక గిన్నెలోకి వేసేసి దీంట్లో కొంచెం నెయ్యి వేసి కలుపుకొని అవి ఉండలు ఉండలుగా చుట్టి రౌండ్ రౌండ్ బాల్స్గా బాల్స్లా చుట్టి పక్కన పెట్టుకుంటే రోజుకి ఒకటి రెండు చొప్పున మన పిల్లలకి ఇచ్చేసి కొంచెం ఒక గ్లాస్ పాలు ఇచ్చామనుకోండి, అసలు ఎంత నీరసంగా ఉన్న పిల్లలైనా సరే చాలా హెల్తీగా ఎంతో హ్యాపీగా వాళ్ళు బాగుంటారనమాట. ఇది పిల్లలే కాదండో, పెద్దవాళ్ళు కూడా టిఫిన్ బదులు ఇడ్లీ దోశ తిన్నాక ఇది ఒక కప్పు ఇట్లా నేను వేసుకొని తినచ్చు కొంచెం, లేదంటే ఒక రౌండ్గా ఉండలా చుట్టు పెట్టుకుంటాం కదా, ఒక రెండు మూడైనా తినేసి టీ అయినా కాఫీ అయినా మీ ఇష్టం, ఏదైనా తాగొచ్చు, తాగకపోయినా ఏం కాదు, చాలా మంచిదనమాట. ఆడవాళ్ళకైతే నడుము నొప్పులు అట్లా ఎక్కువగా నీరసం, కాళ్ళు చేతులు లాగేస్తున్నాయి అంటుంటూ ఉంటారు కదండి, అలాంటి వాళ్ళు ఇది ఎక్కువగా తింటుంటే చాలా మంచిదనమాట. ఇట్లా నెయ్యి మనం ఎంత కావాలన్నా వేసుకోవచ్చండి, తినేదాన్ని బట్టి వేసుకొని కలిపేసుకొని ఇట్లా నేనైతే మా పిల్లల కోసం రౌండ్ రౌండ్గానే చుట్టి పెడతాను అనమాట. ఇట్లా పెడితే వాళ్ళు ఇంత చాలా అంత చాలా అంటారు. అట్లా కాకుండా రోజుకి రెండు చొప్పున ఇస్తానన్నమాట. ఈ విధంగా ఈ సైజు ఇట్లా చుట్టు పక్కన పెట్టేసుకొని వాళ్ళకి డైలీ అయితే ఇస్తుంటాను. చాలా మంచిదండి ఈ ఆవిరి పెట్టిన కుడుమ, కుడుములు అనొచ్చు వీటిని, నేనైతే ఫిట్ అంటామండి. చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. ఫస్ట్ అయితే మీరు మా ఛానల్ లైక్ చేసి షేర్ చేసి అట్లనే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేనైతే వేడి వేడి ఈ మన ఫిట్ ఎట్లుందో ట్రై చేస్తాను. అబ్బా సూపర్గా ఉందండి, చాలా బాగుంది, తప్పకుండా ట్రై చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ అండి. Thank you for watching.